ఫాస్టింగ్ ఉన్నప్పుడే సైతాను గాడు శోధిస్తుంటాడు. ఎందుకంటే ఆ దీవెన మనకు రాకుండా చేయటానికి. అందరికీ టెంపర్లు ఫుల్గా పెరిగిపోయి ఉంటాయి. స్తోత్రం. మామూలుగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటారు. ఈ ఉపవాసాలు ఉన్నప్పుడు మరి ఆకలి దెబ్బకో ఏం పాడో తెలియదు కానీ ఎవరినన్నా కలిసి ఆ నీరసం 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 మీదనే తగాదాడుతుంటారు. ఏ మజ్జిగ చేయమంటే చేయవేంది అంటాడైనా. మేము కూడా ఉన్నామేడా, చేసిందా కాగు, ఏయ్ ఏది రెచ్చిపోతున్నావు, రెచ్చిపోయేదేంది రెచ్చిపోయేదేంది, చేసిందాకా ఆగవా? పెద్ద భక్తుడు, ఏయ్ భక్తుడికి భక్తుడు అంటున్నావు ఏంది? ఆ మరి లేకపోతే ఏంది చెప్పు, ఆ ఏంది కొడతావా, ఆ కొడతావా? ఏదో ఒకటి జారతాడు, నోరు నోరు ఆగదుగా. రెండు మంత్రాలు చదువుతాడు అట్లా, భూతు మంత్రాలు రెండు చ రెండు చదవంగానే ఆమె ఇంకా తిరగబడిద్ది. చివరికి కొట్లాట. ఆయన రెండు బాతాడు, ఆమె జుట్టు పట్టుకుంటుంది, ఆయన కూడా పట్టుకుంటాడు. పిల్లలు వచ్చి అడ్డం తీస్తుంటారు. ఏంది ఆమె గందరగోళం అయితే ఆయన చొక్కా చినిగిద్ది. Fasting prayer. దేవునికి స్తోత్రం కలుగును గాక. Fasting prayer. పొరపాటున ఆ టైంలో కానీ పాస్టర్ గారు వచ్చి తలుపు కొట్టాడు అనుకో, అస్సలు మామూలుగా ఉండదు. అప్పుడు దిగుతారు మహానటులు. ఏ రోజు రాదు, ఆదివారమే వస్తుంటాయి గొడవలో. కావాలంటే చూసుకోండి, వస్తాయి అన్నానని తన్నుకోవాకండి. శాలమ్మని ఎటు చెప్పాడుగా ఇంకా మొదలు పెడదాం సీన్ అని మొదలు పెట్టకండి. అంటే మనకు ఆశీర్వాదాలు వచ్చేటువంటి ఆ ప్రత్యేక దినములలో అవి మనకు రాకుండా చేయటానికి మన ద్వారా దోషాలు జరిగేటట్టు ఆ లూసిఫర్ గాడు చేస్తాడు. వాళ్ళ డ్యూటీ అదే, వాళ్ళకి రెండో పనులు ఏం లేవు, మనల్ని జడగొట్టడమే ఆ దరిద్రుల పని. ఆ సైతాను గాడు, ఆడి దెయ్యాలు, ఆడి అపవిత్రాత్మలు, ఆ దురాత్మల డ్యూటీ అంతా అదే, మనల్ని జడగొట్టడమే అటు పని. ఫ్యామిలీకి కనీసం ఒక ముప్పై నలభై అన్న ఉంటాయి దెయ్యాలు. మనకు ఆస్తులు లేకపోయినా దెయ్యాలు మాత్రం సమృద్ధిగా ఉంటాయి మన ఇంటి చుట్టూ. నేను చెప్పే జోక్ కాదు, నిజం. గుంపులు గుంపులే ఆ దురాత్మల సమూహాలు. ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు ఇంటికి పోయి చదువు, జస్ట్ రాసుకో. మనం పోరాడుచున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆహా ఆకాశ మండలమందున దురాత్మల సమూహములతోనూ. సమూహములనగా గుంపులు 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 ఉన్నాయి. మనకు చుట్టాలు పక్కా లేకపోయినా దెయ్యాలు మాత్రం గుంపులు గుంపులు ఉన్నాయి. మనల్ని పలకరించే దిక్కు లేకపోయినా ఇంటి చుట్టూ ఇంట్లో దెయ్యాలు మాత్రం గుట్టలు గుట్టలు ఉన్నాయి. అవి నీ కంటికి కనపడవు కానీ ఇంట్లోనే తిరుగుతున్నాయి, తిరుగుతూ ఉంటాయి. డ్యూటీలు ఎప్పుడు నిరంతరాయంగా చేస్తాయి. ఓ బ్యాచ్ డ్యూటీ అయిపోగానే ఇంకో టైప్ బ్యాచ్ దిగుతూ ఉంటాయి. అసలు నిర్విరామంగా మనం ఎత్తబడేంత వరకు ముఖ్యంగా క్రైస్తవుల గృహాల్లో సమృద్ధిగా అవి డ్యూటీ చేస్తాయి. ఎందుకంటే భూమి మీద వాటికి శత్రువులు మనమే.
మిగిలిన వాళ్ళందరూ ఆడి చేతుల్లో ఉన్నారు, వాళ్ళందరి మీద పెద్ద ఇబ్బంది ఏం లేదు. తప్పించుకొని బయటపడి యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడి నీతిమంతుల నివాసాలుగా రూపాంతరం చెందింది మన ఇల్లే కాబట్టి దురాత్మలకు డ్యూటీలన్నీ మన ఇల్లే, మన సమాజాలే. కాబట్టి మనం చాలా మెలకువగా జాగ్రత్తగా ఉండాలి. కంటికి కనపడవు కానీ ఎప్పుడు నిరంతరాయం ఎక్కడ సందు దొరికిద్దా, కౌంటర్ వేద్దాం, కాటేద్దామని చూస్తూ ఉంటాయి దెయ్యాలు, దురాత్మలు. వాటి డ్యూటీ అదే. మనం పోరాడుతుంది గుంపులతో. కాబట్టి ఆదివారం ఒకటి, శుక్రవారం ఒకటి, బుధవారం ఒకటి, మనం ఏ రోజు కూటానికి వెళ్ళాలని ఫిక్స్ అవుతామో ఆ రోజు నీ భర్తకు కలగవచ్చు, నీకు కలగవచ్చు, నీ పిల్లల్ని నిన్ను డిస్టర్బ్ చేయొచ్చు. వీళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారంటే ఇంటి పక్క వాళ్ళు దెయ్యాలు చొరబడవచ్చు, వాళ్ళు వచ్చి మనల్ని గల్దించుకోవచ్చు, ఎక్కడెక్కడోళ్ళు మనల్ని ఫోన్లు చేసి గల్దించవచ్చు. కొంతమంది ఎవడో ఉంటారు, వాళ్ళలో పనిచేసేది దెయ్యం, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని గల్లిస్తారు, మనకు ఆవేశం పెరిగిద్ది, గందరగోళం అయిపోతాం, నోరు చెడిద్ది, బుర్ర చెడిద్ది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ముఖ్యంగా మనం దేవునితో గడిపినటువంటి దినములు ఉపవాసంలో గడపని, బుధవారం గడపని, ఆదివారం గడపని, శుక్రవారం గడపని, ఆన్లైన్ గడపని, ఏ విధము చేతనైనా ఒక దినము నీవు దేవుని సన్నిధిలో గడిపితే అది వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. ఆ ఒక్కరోజు ఇన్ని విలువలు కలిగింది కనుక, ఆ ఒక్కరోజు ఇన్ని విలువలు కలిగింది కనుక దాని వలన మనకు దక్కేటువంటి ఆ దీవెన దక్కకుండా చేయటానికి మిగిలిన రోజుల్లో లేని శోధన మనం దేవునితో గడపాలనుకున్న రోజే వచ్చింది. దాన్ని ముందే ఎరిగి భర్త గొడవ చేసేటట్టున్నాడు అనుకో, ముందే చెప్పాలి, ఏం చెప్పాడన్నా ఈ రోజే ఈ పని చేస్తా ఏం చెప్పాడా, కొంచెం నీలో ఏందో పని చేస్తున్నట్టు చూసుకొని చెప్పాలి. భార్య కొంచెం పెట్టరేగుతుంది అనుకో, మై ఏం చెప్పాడన్నా ఈ రోజే డ్యూటీ ఎక్కుతాయి అని చెప్పాడా, నీ దగ్గర పని చేస్తున్నట్టున్నాయి చూడు, అవి డ్యూటీ చేస్తున్నాయి నీ దగ్గర, ఎయ్యి గుంపులో దురాత్మలో. అప్పుడు భార్య కూడా ఆలోచన, అవునండో కరెక్ట్, ఏందో నాకేందు కోపం మీద అట్టు వచ్చింది ఏంది మరి, అదే చెబుతుంది, నీకు రావద్దు నాకు రావద్దు, ఇద్దరికి వచ్చి తన్నుకున్నాం అనుకో దెయ్యాలకు విజయం, మనకు అపజయం, ఆశీర్వాదం పోయిద్ది, వద్దు అని చెప్పుకొని కంట్రోల్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్ట చెప్పుకునేదాకా ఆగుతారా? చెప్పుకునేవాళ్ళు భక్తులు, చెప్పుకోరు. మున్ను చెప్పుతో కొట్టుకున్నాక, చెప్పులతో ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకున్నాక అప్పుడు కూర్చొని అసలు ఎందుకు ఇట్ట జరిగింది, అసలు ఎందుకు ఎంత శోధన వచ్చింది, సైతాన్ని శోధించాడు, ముందేం చేస్తున్నా. కాబట్టి జాగ్రత్త.